దుర్యోధనుడికి ధర్మరాజు ఆహ్వాన పత్రిక పంపిస్తాడు. ఆహ్వాన పత్రికలో రాజసూయ యాగంలో ధర్మరాజు చక్రవర్తి అయినందుకు గాను దుర్యోధనుడు ధర్మరాజు చక్రవర్తి అని చదవగానే ఆహ్వాన పత్రికను చింపేస్తాడు. చక్రవర్తి అంటే మన దేశానికి ప్రధానమంత్రి ఎలానో అలాగే అన్ని రాజ్యాలకు చక్రవర్తి కూడా ప్రధానమంత్రి లాగానే. దుర్యోధనుడు పాండవు నా కొడుకులు ప్రశాంతంగా నిద్రపోనియ్యరు అని మనసులో అనుకుంటాడు. మరుసటి రోజు దుర్యోధనుడు ఇంద్రప్రస్థానానికి బయలుదేరతాడు. దుర్యోధనుడికి ఇంద్రప్రస్థానాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. రాజసూయ యాగంలో రాజులు, భీష్ముడు, శిశుపాలుడు అందరూ పాల్గొన్నారు. ధర్మరాజు మొదటి తాంబూలం ఎవరికి ఇవ్వాలి అని భీష్ముడిని అడుగుతాడు. భీష్ముడు మొదటి తాంబూలం శ్రీకృష్ణుడికి ఇవ్వు అని చెప్తాడు. ధర్మరాజు మొదటి తాంబూలం శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుంటే ధర్మరాజును శిశుపాలుడు, నీకేమైనా ఇంగిత జ్ఞానం ఉందా? మొదటి తాంబూలం శ్రీకృష్ణుడికి ఎందుకు ఇస్తున్నావు? మేమందరం ఎర్రి పప్పలమా? లేక ఆయన ఏమైనా పైనుంచి దిగొచ్చాడా? ఆయన తోప పుడింగా? శిశుపాలుడు శ్రీకృష్ణుడిని తిడుతుంటే శ్రీకృష్ణుడు తాంబూలంలో ఉన్న ఒక్కలను లెక్క పెడుతున్నాడు. సహదేవుడు కోపంగా లేచి, అగ్రతాంబూలం శ్రీకృష్ణుడికే ఇస్తాం, ఎవడైనా ఎక్కువ మాట్లాడితే పాతాళంలోకి తొక్కుతా అని సహదేవుడు అంటాడు. భీముడు, శిశుపాల, నువ్వు ఇంకొక మాట మాట్లాడితే నిన్నిక్కడే చీల్చి చెండాడతా. శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి చూపిస్తూ వాడబ్బా వాడో రాజు, భీముణ్ణి చూస్తూ మీరేమో చక్రవర్తులు, మిమ్మల్ని చూసి భయపడాలా అని శిశుపాలుడు అంటాడు. అప్పటికే శ్రీకృష్ణుడు 100 ఒక్కలను లెక్క పెట్టాడు. శ్రీకృష్ణుడు 100 ఒక్కలు లెక్క పెట్టాడు అంటే శిశుపాలుడు 100 తప్పులు చేశాడు అని అర్థం. భీముడు శిశుపాలుణ్ణి కొట్టడానికి ఆవేశంగా వెళ్తున్నాడు. అప్పటికే శ్రీకృష్ణుని సుదర్శన చక్రము శిశుపాలుడి తల మొండం వేరు చేసింది. ఆవేశంగా వెళ్తున్న భీముడు స్టన్ అయిపోయాడు. రాజసూయ యాగంలో ఉన్న రాజులంతా గజగజ వణుకుతున్నారు. అలా శిశుపాలుడు అంతమవుతాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.